మనం ఏమేమి పోపు వేసుకుంటే ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుందండి. చింతపండు నేను మర్చిపోయాను, టమాటా వేసాను కదా కొద్దిగా వేద్దాం అనుకున్నా కానీ కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది కానీ ఇందులో పెట్టానండి. తర్వాత మనం లాస్ట్లో చారు పోపులు వేసుకునేటప్పుడు నానుతుంది కదా, అప్పుడు కలిపేసుకొని తొక్క తీసేసుకోవచ్చు. ఎక్కువ అక్కర్లేదండి, కొంచెం పులుపు అంటే నేను టమాటా వేసాను కదా కొంచెం ఇంత ఇంత నానబెట్టేసాను. ముందే నానబెట్టేసుకొని మనం మిక్సీలో వేసుకునే బాగుంటుంది. ఇట్లయినా పర్లేదులేండి, కొంచెం మనకు ఇంకా కలిసిపోతుంది. ఇదంతా ఇలా విసిగేసుకొని తీసేసుకుంటే అయిపోతుంది. కొంచెం పుల్లగా ఉన్నట్టు ఉంటుంది. ఇదండి, ఇది తీసేసుకుందాం, దీన్ని వేస్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారము, మనకు ఉప్పు చూసుకొని వేసుకుందాం. ఇప్పుడైతే ఇంత వేస్తున్నా, సరిపోకపోతే మళ్ళీ చారు మరిగేటప్పుడు వేసుకుందాం. కారం అండి, కొంచెం పసుపు అన్నీ వేసుకొని ఇలా కలిపేసుకొని పక్క పెట్టేసుకొని గిన్నె పోపు పెట్టేసుకుందాం. అంతే, సింపుల్గా అయిపోతుందండి. మన సాంబార్ ఎలా ఉంటుంది, పప్పుచారు అలా ఉంటుంది. పచ్చిశనగపప్పు కదా ఎలా ఉంటుందో అనుకోవచ్చేమో, మరుగుతుంది కదా, చాలా బాగుంటుందండి. మనకు సాంబార్ చేసుకున్నంత టైం లేనప్పుడు శనగపప్పు ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవచ్చు. దాంతోపాటు జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు మిక్సీలో వేసుకోవాలంటే, చేతి ఏం కలుపుతాం అనుకుంటే. అలాంటి టైంలో చారు చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూడండి ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. తాలింపు కూడా రెడీ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయ అన్నీ రెడీ చేసేసుకున్నా. వెల్లుల్లిపాయలు ఇలా చిత్తకొట్టి పెట్టేసుకున్నా. కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. తాలింపు గింజలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ కొంచెం మెంతులు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు వేసి ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, కరివేపాకు అన్నీ వేసేసుకుందాము. ఇవి బాగా ఎర్రగా వేగాలక్కర్లేదండి, కొంచెం అన్నీ కొంచెం లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే చాలు. ఎందుకంటే ఉల్లిపాయలు చారులో బాగుంటాయి, అలా పచ్చి పచ్చి లేకుండా కొంచెం లైట్గా వేగితే బాగుంటుంది. దీనికి ఇంకా ఏ చారు కూడా అక్కర్లేదండి, చాలా బాగుంటుంది టేస్ట్ కానీ. మనకు ఇంక ఏమి ఉండదు, ధనియాల పొడి అది ఏం అక్కర్లేదు. మనము మిక్సీ పట్టుకునేటప్పుడే శనగపప్పులోనే కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ, పచ్చిది కరివేపాకు వేసుకొని మిక్సీ పడతాం కదా, ఆ శనగపప్పుకు చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మన సాంబార్ టేస్టే ఉంటుందండి. కాకపోతే మేము కూరగాయలు అన్నీ సాంబార్లు వేసుకుంటాం కదా, దీంట్లో కూరగాయలు ఏం అక్కర్లేదు, అలా చేసుకుంటే బాగుంటుంది. కూరగాయలు అయితే ఎప్పుడు వేయలేదు, ఇలానే చేస్తాను నేనైతే. ఇదిగోండి ఇట్లా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్ని ఇట్లా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు చారులో వేసేసుకుందాం. చారు పోసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఉల్లిపాయలు మరీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అక్కర్లేదండి. మీరు ఉల్లిపాయలు కానీ ఏదైనా కొంచెం లైట్గా ఏగక ముందు వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు మనం తింటుంటే కరకరలాడుతుంటాయి, పచ్చి వాసన అనేది రాకుండా బాగుంటుంది. చారులో అయితే ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది. చారు అయితే మనం ముందు అన్ని ఉప్పు, కారము, పసుపు, చింతపండు, టమాటాలు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పోసేసుకుందాం.
పోసేసుకొని చక్కగా హైలో పెట్టేసుకున్నా సిమ్లో పెట్టేసుకున్నా ఏదన్నా పెట్టుకొని పర్లేదు, బాగా మరుగుతేనే బాగుంటుంది చారు. మరుగుతుంటేనే మంచి పులుసు వాసన వస్తుందండి, ఏదో పులుసు కూర చేసినట్టు స్మెల్ వస్తుంది బాగా, చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒక కొద్దిసేపు ఉంచుకొని బంద్ చేద్దాం. ఒక నిమిషం కాదు, కొద్దిసేపు ఉంచుకొని బంద్ చేద్దాము. కొత్తిమీర వేసేసుకుందాము. చారు రెడీ అయిపోయిందబ్బా. ఉప్పు కారాలు అన్నీ సరిపోయినా లేదో చూసుకుందాం. కాస్త కారము ఇప్పుడేమీ వేయలేండి, ఉప్పు చూసుకుందాం అంతే. సరిపోయిందండి, చాలా బాగుంది నిజంగా అయితే, చాలా మంచిగా అనిపిస్తుంది. కాస్త చిన్న బెల్లం ముక్క వేసుకుందాం.